బాబాయ్ గారు, మీ పేరు?
వడ్డూరు భాస్కర్రావు.
భాస్కర్ రావు గారు ఏం చేస్తుంటారు ఇప్పుడు ప్రజెంట్? వయసు భయపడింది.
వ్యవసాయం చేసి ఏ చేతకాని పరిస్థితుల్లో మాట్లాడుతూ కూర్చున్నాను.
కర్ర పట్టుకుని తిరుగుతున్నా
ఓకే, వయసులో ఉన్నప్పుడు వ్యవసాయం చేశారు.
పూర్తి వ్యవసాయదారి.
అంతే.
ఓకే బాబాయ్ గారు, మీకు చాలా అనుభవం ఉండి ఉంటుంది, పెద్ద వయసు కాబట్టి ఎంతో మంది రాజకీయ నాయకులను చూశారు. రాజశేఖర్ రెడ్డి గారిని చూశారు, ఎన్టీ రామారావు గారిని చూశారు, చంద్రబాబు నాయుడు గారిని చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు కదా.
జరిగిపోయిన సంగతులు తీసేయి, ఇవాళ జరగాల్సిందేదో చెప్పండి.
ఆ, ఆ. ఓకే, మరి ఏ విధంగా ఉంది జగన్ వచ్చిన తర్వాత?
మాకేం నాణ్యంగా
మీ కాడికి
ఆ,
మాకేమంత నమ్మకం లేదండి
ఎక్కువ తెలిసిన వాళ్ళం కాము,
ఆ.
జగన్.
మీకు అంతా ఎంక్వైరీ తెలుసు.
కాదండి బాబాయ్ గారు, మరి ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అంటారు ఈసారి?
అది పెట్టిలో మా ఎవరికి తెలీదు.
ఉమ్, ఉమ్,
ఇటు అటు వద్ద అటు ఇటు వచ్చింది.
ఉమ్.
ఏదైనా మారటం అవసరం,
మీకు తెలిసినంత వరకు గవర్నమెంట్ మారితే బాగుంటుంది అంటారా, ఇదే గవర్నమెంట్ రన్ అయితే బాగుంటుంది అంటారా?
మేము అనుకుంటుంది మారితేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
మారటం అవసరం. ఏదైనా
మారితేనే బాగుంటుంది అనుకుంటున్నారు. మరి ఈసారి ఎవరు రావాలంటారు? షర్మిలా గారు రావాలంటారా, పవన్ కళ్యాణ్ గారు రావాలంటారా, చంద్రబాబు గారు రావాలంటారా?
వాళ్ళకి ఒక్కొక్కరికి బలం ఎవరికి లేదుగా.
ఇప్పుడు షర్మిల గారు అది ఎట్ట వస్తుంది?
ఉమ్,
ఊరికే ఎదురు పెట్టేదే కానీ దాంతో వెళ్ళదీసే మనిషి కాదుగా.
ఉమ్, ఉమ్,
ఏదో వాళ్ళ అన్న మీద ఎక్స్పర్టీగా మాట్లాడుతుంది. అది నేను ఎంతవరకు నిజం?
ఉమ్. అది ఎంతవరకు నిజం అంటారు? ఓకే, అది కూడా నమ్మకాలు లేవంటారు, షర్మిలా గారి పైన కూడా నమ్మకాలు ఏమి లేవంటారు.
వాళ్ళిద్దరూ ఏమనుకుని బయటకు బయలుదేరిందో
ఆ, ఓకే, అంటే ఏదో ప్లాన్ తోనే వచ్చి ఉంటారంటారా షర్మిలా గారు అని మీరు అనుకుంటున్నారు.
అని మేము అనుకోవటం.
ఓకే బాబాయ్ గారు, మరి మీకు తెలిసినంత వరకు ఈసారి తెలుగుదేశం, జనసేన, ఇప్పుడు కొత్తగా బీజేపీతో కూడా పొత్తు అంటున్నారు.
మాకు మేము చెప్తే రాదనుకో, మాకు తెలుగుదేశం వస్తేనే బాగుంటుందని మేము
ఉమ్. మీకైతే తెలుగుదేశం రావాలని అనుకుంటున్నారు మీరు.
మారటం ప్రజలకు అవసరం,
అనుకుంటున్నాం.
ఎందుకని కోరుకుంటున్నారు బాబాయ్ గారు మీరు?
మారటం ప్రజలందరికీ అవసరం.
బాబాయ్ గారు ఎందుకని కోరుకుంటున్నారు తెలుగుదేశం రావాలని?
మంది మనకు అర్థమైంది
ఎందుకు మళ్ళీ వాళ్ళు ఎంత చేశారో ఈయన ఎంత చేశాడో
సీను,
ఉమ్.
అర్థమవుతుంది.
మంది మనకు అర్థమవుతుంది.
ఓకే, మీకైతే తెలుగుదేశం రావాలని అనుకుంటున్నారు మీరు.
అది.
Okay, thank you.